అందరికీ నమస్కారం. నేను మీ రవిరాజ్. ఈరోజు రిక్లేనర్ గురించి మీకు వీడియో చేయడం జరుగుతుంది. ఇది కంప్లీట్గా ఫైబర్తో తయారవుతుందండి. స్మూత్గా ఉంటుంది. క్లాత్ వచ్చేసరికి, ఫ్యాబ్రిక్ వచ్చేసరికి జూట్ క్లాత్ టైప్లో వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది. అలాగే హెడ్ వైపు ఏదైతే ఉందో అది కూడా రెస్ట్ కూడా కంప్లీట్గా ఫైబర్ మెటీరియల్తో రిక్రాన్తో తయారవుతుంది. ఇది వచ్చేసరికి హ్యాండిల్స్ మొత్తం కూడా రిక్రాన్తోనే తయారవుతాయి. చాలా స్మూత్, కంఫర్ట్ అంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇది మాన్యువల్ అండి. మాన్యువల్లో ఎక్కువ శాతం ప్రాబ్లమ్స్ అయితే రావు. ఎలక్ట్రికల్లో కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. బట్ వీటిల్లో మాత్రం మాన్యువల్లో అయితే మాత్రం ఎటువంటి ప్రాబ్లం ఉండదు. చూసారు కదా, లుక్ చాలా బాగుంది. అలాగే ఇది చాలా చాలా డిస్కౌంట్ ప్రైస్కి ఇవ్వాలన్నదే మా ఉద్దేశం. ఇది డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసరికి మీకు లాస్ట్లో చెప్పడం జరుగుతుంది. మాన్యువల్గా ఇది మీకు హ్యాండిల్స్ వచ్చేసరికి హార్డ్ తగలకన్నా ఈ ఫైబర్ ఏదైతే ఉందో అది రావడం వల్ల చాలా స్మూత్గా ఉంటుంది. చూసారు కదా ఎంత స్మూత్గా ఉంటుందో, చాలా స్మూత్. అలాగే కంఫర్ట్ కూడా చాలా బాగుంటుంది. బ్యాక్ రెస్ట్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. అలాగే సైడ్న మనకి ఏదైతే ఇచ్చాడో బటన్ అది ప్రెస్ చేసినట్లయితే మనకి ప్రెస్సింగ్ ఎలా ఉందో ఆటోమేటిక్గా అదే మాన్యువల్ ఎలా అయితే ఉందో అది ఆటోమేటిక్గా కాలుకి రెస్ట్ అనేది వస్తుంది. టీవీ గట్రా చూసుకునేటప్పుడు చాలా ఫ్రీగా ఉంటుంది. మనం క్లోజ్ చేసుకోవాలనుకున్న జస్ట్ ఫుట్తో కొంచెం వెనక్కి ఇలా ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా అయిపోతుంది. కంఫర్ట్ అంటే మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఆ టైప్లో మనం ప్రెస్ చేసినట్లయితే కొంచెం హెవీగా ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా ఫుల్ ఫోర్స్గా కొడుతుంది. అది మళ్ళీ మనం వద్దు అనుకుంటే ఆటోమేటిక్గా క్లోజింగ్ అయిపోతుంది. దీని ప్రైస్ కేవలం మనకి మాన్యువల్గా ప్రైజెస్ ఏదైతే ఉంటుందో ఆ ప్రైజ్ కన్నా అది తక్కువకి ఇవ్వాలన్నదే మా కాన్సెప్ట్. ఇది కేవలం పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ప్రైజ్ అండి. చాలా తక్కువ ప్రైజ్కే ఇవ్వడం జరుగుతుంది. మీరు రిక్లేనర్ బయట కొన్నట్లయితే ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఉంటుంది. మన దగ్గర కేవలం పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రిక్లేనర్ ఇవ్వడం జరుగుతుందండి. వెంటనే త్వరపడండి, ఈ ఆఫర్ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. Please subscribe my channel. Thanks for watching.